మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన హామీకి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం మామిడి రైతులకి 147 కోట్ల రూపాయలని వారి అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 11 గంటల నుంచి ప్రతి ఇంటి దగ్గర ప్రతి ఊర్లో వచ్చే సౌండ్ టింగ్ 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 ఏంటంటే సెల్ ఫోన్కి వచ్చే మెసేజ్. మెసేజ్ ఓపెన్ చేయగానే వాళ్ళు వాళ్ళ అకౌంట్లో ఎంత డబ్బులు పడినాయి అన్నటువంటి విషయం ఆనందంగా మామిడి రైతుల ముఖాలలో చిరునవ్వును తెప్పిస్తోంది. మీరందరూ చూసే ఉంటారు, మీకందరికీ తెలిసే ఉంటుంది. మామిడి రైతుల విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి సమయంలోనూ ఎప్పుడూ ఏమరపాటు లేకుండా వారి జీవితాలకి ఇబ్బంది రాకుండా వారి పంటలకి ధర లేకుండా చూసిన రోజు లేదు. అందుకనే ఈసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మామిడి రైతులు ఎక్కడ ఇబ్బంది పడతారోనని టన్నుకు 4,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు chittoor జిల్లాలో 3,00,067 మెట్రిక్ టన్నులు 32,000 మంది రైతులకి 89,000 ట్రిప్పులకు సంబంధించి ట్రాన్సాక్షన్స్కి సంబంధించి 147 కోట్ల రూపాయలని విడుదల చేయడం జరిగింది. నేను అడుగుతున్నా, కుక్కల వలె నక్కల వలె వీధుల్లో బురదల్లో తిరిగే పందుల వలె మురిగిన అరిచిన నానా యాగి చేసిన నీతి తప్పిన నేతల్లారా, ఏమంటారు? మీరేమంటారు? ఈ ప్రభుత్వం యొక్క కట్టుబాటుని, ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధతని, ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతని చూసి మీరేమంటారు? ఏనాడైనా ఒక్క రూపాయి అయినా ఏ ప్రభుత్వమైనా ఇచ్చిందా? మేమున్నప్పుడు రేటు బాగుంది, మేమున్నప్పుడు అది బాగుంది అని చిలక పలుకులు పలుకుతున్నటువంటి నాయకులైనా సరే ఏనాడైనా రైతాంగానికి ఈ స్థాయిలో సహాయం చేశారా? ఒక సీజనల్ ఫ్రూట్ పండించే రైతు గౌరవంగా, గర్వంగా నా పంటకు సరైన ధర లేనప్పుడు నన్ను ఆదుకోవడానికి ఒక ప్రభుత్వం ఉంది అని భరోసాను కల్పించే ప్రయత్నం ఎవరైనా చేశారా? ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు తప్పని అడుగుతున్నా. అయినా నీతి మాలిన మాటలు మాట్లాడుతున్నారు, అయినా వక్రమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఏనాడు మీరు కానీ, మీరు అనుసరిస్తున్నటువంటి నాయకత్వం కానీ, మీరు మోస్తున్నటువంటి పార్టీలు కానీ మామిడి రైతాంగం మీద, మామిడి రైతాంగం కష్టం మీద మాట్లాడినటువంటి దాఖలాలు లేదు. అంతెందుకు, మాకు మేమై మా ప్రభుత్వాన్ని రైతుల గురించి, మామిడి రైతుల ధరల గురించి ప్రస్తావించేంత వరకు మీకు కనీసమైనటువంటి అవగాహన కూడా లేదు. అలాంటిది 4 రోజులు ఆలస్యమయ్యే లోపల, అంటే ఒక పద్ధతి, ఎవరెవరు రైతులు ఎక్కడెక్కడ తోలారు, ర్యాంపులకు తోలిన వాళ్ళు ఉంటారు, ఫ్యాక్టరీలకు తోలిన వాళ్ళు ఉంటారు, టేబుల్ రకాలు తోలినటువంటి వారు ఉంటారు. వాటన్నిటినీ కేటగిరైజ్ చేసుకోవాలా. ఎవరెవరు ఎన్ని టన్నులు తోలారు దానికి సంబంధించినటువంటి జాబితాను సిద్ధం చేసుకోవాలా, అన్నిటినీ కోఆర్డినేట్ చేసుకోవాలా. ఎవరైతే మామిడికాయల్ని తోలారో వారికి డబ్బు చేరలేదన్నటువంటి ఇబ్బంది కలగకుండా ఒక సిస్టమ్ను జనరేట్ చేసుకోవాలి. అలాంటి ఒక సిస్టమ్ను జనరేట్ చేసి ఏ రైతుకు ఇబ్బంది కలగకుండా, ఏ రైతుకు నష్టం రాకుండా, ఏ రైతు మిస్ కాకుండా ఈరోజు వారు రైతులకి ఖాతాల్లోకి జమ చేయడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా సిస్టమేటిక్గా చేస్తే ఆలస్యమైందని ఒకడు, ఆక్రందన ఒకడు, ఆవేశం ఒకడు, కుక్క మూతిల్లారా ఏం మాట్లాడుతున్నారు? ఇంకొకడు అంటారు ఈ ప్రభుత్వం మామిడి రైతుల్ని దగా చేసిందని. మీరు రైతుల ముసుగులో దగా చేస్తున్నారు. కొంతమంది రైతుల ముసుగులో నాయకులని చలామణి అవ్వడం కోసం ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా మేము ఈ ప్రధాన ప్రతిపక్షమని ఊర్లూర్లు తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మేలు చేయకపోగా 8-9 క్వింటాళ్ళ బరువు ఉన్నటువంటి ఒక్కొక్క ట్రాక్టర్లో 5-6 ట్రాక్టర్లు కాయలు కింద పోసి తొక్కించాడు. మీరు నష్టం చేశారు, మీ వల్ల రైతు కడుపు కొట్టారు. మీరు రైతు కడుపు నింపుతున్నాం మేము. ఇది ప్రభుత్వ నిబద్ధతకి ఒక నిదర్శనం. నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పూతలపట్టు నియోజకవర్గంలో ఒక్కొక్క మండలానికి మీరు గమనించినట్లయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ భరోసా ద్వారా బంగారుపాలెంకి 25 కోట్ల రూపాయలు. మీ జీవితంలో ఎప్పుడైనా, మీ నాయకుల జీవితాల్లో ఎప్పుడైనా రైతాంగానికి ఇంత ఇచ్చారా? బంగారుపాలెం మండలంలో 25,11,00,291 రూపాయలు జమ అయింది. యాదమరి మండలంలో 8,19,00,127 రూపాయలు రైతులకు వచ్చింది. తవనంపల్లి మండలంలో 14,63,00,356 రూపాయలు రైతుల అకౌంట్లలోకి వచ్చింది. పూతలపట్టు మండలంలో 11,48,00,347 రూపాయలు రైతాంగం అకౌంట్లోకి చేరింది. ఐరాల మండలంలో 14,25,00,934 రూపాయలు రైతుల అకౌంట్లోకి చేరింది. మొత్తం కలిపి ఒక్క పూతలపట్టు నియోజకవర్గంలో 73,68,00,055 రూపాయలు. సిగ్గు శరం ఉండేవాడు ఎవడైనా ఈ లెక్కలు చూసిన తర్వాత, అకౌంట్లో జమ అయినటువంటి డబ్బులను చూసిన తర్వాత మాట్లాడితే దాన్ని అన్నం తినే నోరనరు. మళ్ళీ చెప్తున్నా, ఇంత చూసిన తర్వాత ఇంత చేసిన ప్రభుత్వాన్ని ఎవడైనా మాట్లాడితే దాన్ని అన్నం తినే నోరనరు. ఇంకా ఏం కావాలి? ఒక్కొక్క నియోజకవర్గాల వారీగా కోటాను కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వారి అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, ఇంత చూసిన తర్వాత ఇంత చేసిన ప్రభుత్వాన్ని ఎవడైనా మాట్లాడితే దాన్ని అన్నం తినే నోరనరు.
ఇంకా ఏం కావాలి? ఒక్కొక్క నియోజకవర్గాల వారీగా కోటాను కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వారి అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. నేను కొంతమంది రైతు నాయకులు ముసుగేసుకున్నటువంటి వారిని అడుగుతున్నా, మీ అకౌంట్లో కూడా డబ్బుడింది. మీ గుండెల మీద చేసుకొని నిజంగా మీరు రైతు అయితే, ఉద్యమం పేరుతో వస్తున్నటువంటి వారు నిజంగా రైతు అయితే వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బు పడింది. కాదంటే నువ్వు రైతు కాదు. నువ్వు నిజంగా రైతు అయితే నీ అకౌంట్లో డబ్బు పడిందా లేదా చెప్పి నువ్వు మాట్లాడాలా. లేదంటే నేను నీతి మాలిన వాడిని, నాకు డబ్బు తీసుకున్నా కూడా మాట్లాడే స్వభావం ఉంది, తల్లుపాలు దాగి రొమ్ము గుద్దే రకాన్ని అని నీకు నువ్వు ప్రకటించుకోవాలా. ఇలా మాట్లాడటం అంటే తల్లిపాలు దాగి రొమ్ము గుద్దడమే. నిజంగా రైతు అయితే నీ జీవిత కాలంలో ఏ ప్రభుత్వమైనా ఇంత డబ్బులు ఇచ్చిందా ముందుగా దానికి చెప్పి నువ్వు మాట్లాడాలా. నీ జీవిత కాలంలో ఎవడైనా సరే మాట్లాడే ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, మీ జీవిత కాలంలో ఎవరైనా ఏ ప్రభుత్వం నుంచైనా ఇంత డబ్బులు పొంది ఉన్నారా అంటే మంచి చేస్తున్నటువంటి వారిని తరుముకొస్తాం, ఇతర నాయకుల దగ్గర ముడుపులు తీసుకొని మేము కంపు నోటితో మాట్లాడతామంటారా? ఒకరిద్దరు అలాంటి పని చేస్తున్నారు. వారి భరతం కూడా త్వరలోనే పడతాం. రైతు నాయకులు ముసుగేసుకొని ఒక ఇద్దరు ముగ్గురు పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. వారికి వారి సంఘానికి రిజిస్ట్రేషన్ ఉండదు. రైతు నాయకులు అంటారు. ఎవరిని పిలవరు, ఎవరిని సంప్రదించరు, వారి పేర్లు వేస్తారు, మభ్య పెడుతున్నారు, మసిపూస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఆకాశం మీద ఉమ్మితే మీ ఎంగిలి మీ ముఖానే పడుతుంది. మామిడి ధరల గురించి, మామిడి రైతాంగానికి సంబంధించి ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీ గురించి, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహం గురించి, ప్రభుత్వం చేస్తున్నటువంటి తోడ్పాటు గురించి మాట్లాడితే మీ ముఖాన మీరు ఉమ్ముకున్నట్లే. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నిజాయితీ ఉంటే నువ్వు చేయాల్సిన పని వేరు.
మళ్ళీ చెబుతున్నా, రేపేదో ధర్నా చేస్తామని ఆక్రందనని కొంతమంది వచ్చారు. నేను అడుగుతున్నా, మామిడి రైతాంగానికి సంబంధించి సమస్య ఏదైనా చెప్పాలంటే జిల్లా కలెక్టర్కి అర్జీ ఇస్తారు, లేకపోతే హార్టికల్చర్ డీడీకి అర్జీ ఇస్తారు, లేదా మంత్రులకు అర్జీ ఇస్తారు, లేదా ముఖ్యమంత్రికి అర్జీ ఇస్తారు, ఎమ్మెల్యేలకైనా ఇస్తారు. గ్రేడ్ 1 కానీ గ్రేడ్ 1 కూడా కానటువంటి మార్కెట్ యార్డ్లో సెక్రటరీకి అర్జీ ఇస్తారా? chittoor జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందు అధికారికంగా మీకు స్థలం ఇవ్వడం జరిగింది. ఎవరైనా వారి యొక్క నిరసన వ్యక్తం చేయడం కోసం, వారి హక్కుల గురించి ప్రశ్నించడం కోసం ఒక స్థలాన్ని కేటాయించడం జరిగింది. అక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తే జిల్లా యంత్రాంగానికి, తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుంది. కానీ కొంతమంది పని కట్టుకొని బంగారుపాళ్యానికి వెళ్తారట. ఏం చేస్తారంటే బంగారుపాలెం మార్కెట్ యార్డ్ సెక్రటరీకి చెప్తారంట. నేను అడుగుతున్నా, బంగారుపాలెం మార్కెట్ సెక్రటరీకి ఏం చెప్తారు? ఆయన ఏం పంపుతాడు? మామిడికాయలు ఒక బంగారుపాలెంలోనే ఉన్నాయా? కుట్ర. జగన్మోహన్ రెడ్డి వచ్చి అబాసు పాలయ్యాడు. అక్కడ రైతాంగం కూడా ఆఖరికి చీకొట్టారు. కాబట్టి దాన్ని కవర్ చేయడం కోసం ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు పురమాయిస్తే కొంతమంది ప్రేరేపింపబడి బంగారుపాలెం వెళ్తున్నారు. ఈరోజు కూడా ఆ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వారి ఆజ్ఞ తీసుకొని వారికి సంబంధించినటువంటి డైరెక్షన్ తీసుకొని పేమెంట్ విషయం నేను ఇంకా క్లారిటీ రాలేదు, పేమెంట్ తీసుకున్నారో లేదో. మళ్ళీ చెప్తున్నా, ఇద్దరు ముగ్గురు వెరీ స్పెసిఫిక్ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. నేను మొన్న దేవలంపేటలో చెప్పా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రకరకాల ముసుగేసుకుని వస్తుంది. ఆ రకరకాల ముసుగులో దళిత నియోజకవర్గాలనే టార్గెట్ చేస్తున్నారు. మొన్న దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి చిచ్చు రగల్చాలని చూశారు. మొన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన ఫెయిల్ అయింది కాబట్టి మళ్ళీ జనార్దన్ అనే వ్యక్తి ముసుగేసి బంగారుపాలెంకి పంపిస్తున్నారు.
అతను అఖిలపక్షం అంటాడు, లేకపోతే మిత్రపక్షం అంటాడు, లేకపోతే వామపక్షం అంటాడు, లేకపోతే జగన్ పక్షం అంటాడు, ఇంకొంచెం పోతే ఏ పక్షం అంటాడో తెలియదు. నేను మళ్ళీ చెబుతున్నా, వాంటెడ్గా ఎస్సీ నియోజకవర్గాల్ని బలహీనపరచడం కోసం అక్కడ నాయకత్వాన్ని అస్థిరపరిచి ప్రజల్లో వర్గాల్ని సృష్టించి వైషమ్యాలను సృష్టించి అక్కడ ఎస్సీలని వర్గీకరించి అది రెండుగా చీల్చాలని చెప్పి అక్కడ కుట్రపన్నారు. ఇక్కడ రైతాంగాన్ని రెండుగా చీల్చాలి, రైతాంగాన్ని రెండుగా చీల్చాలి, అందుకనే కుట్ర పన్నుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా మీ ద్వారా రైతాంగాన్ని కూడా, ఎవరు మంచి చేస్తున్నారో ఆలోచించండి. ఏ నినాదాల వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలియనంత కాలం మోసపోయేది జెండా మోసే కార్యకర్తలే, లేదా జెండా వెనకాల నమ్మి వెళ్ళే జనం మాత్రమే. నినాదం ఎత్తుకున్న వాడికి జోబు నిండినా వెళ్ళిపోతాడు. అలాగే జనార్దన్కు కూడా మళ్ళా చెప్తున్నా, తప్పు చేస్తున్నావు, ఇది మంచి పద్ధతి కాదు. అక్కడ అనుమతులు లేకున్నా వర్గాలు సృష్టించి రైతుల మధ్య తగాదాలు సృష్టించి గొడవలు పెట్టించి దాని ద్వారా రాజకీయ ప్రయోజనం కల్పించి ఒకరికి ప్రయోజనం కల్పించడం కోసం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. జిల్లాలోని రైతాంగాన్ని, పూతలపట్టు నియోజకవర్గంలోని రైతాంగాన్ని నేను వినమ్రంగా వేడుతున్నా, మీ అకౌంట్లో కూడా డబ్బులు పడింది. మిగిలిన సమస్యలు కూడా పరిష్కరించడానికి మరెంతో సమయం పట్టదు. ఒకవేళ నిజంగా వీరు అడుగుతున్నట్లు 8 రూపాయల గురించి పోట్లాడాలంటే, మాట్లాడాలంటే బంగారుపాలెం కాదు వేదిక. బంగారుపాలెం వేదిక చేశారంటే ఇందులో కుట్రుంది. ఎస్సీ నియోజకవర్గాల్ని టార్గెట్ చేయాలని, ఎస్సీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని రెండుగా విడగొట్టాలని, దాంట్లో ఒక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవాలన్నటువంటి కుట్ర దాగి ఉంది. ఈ కుట్రకు కారకుడు జనార్దన్ అనే వ్యక్తి. అతను ఏ వైపు నుంచి వచ్చాడో తెలియదు, కానీ రిజిస్ట్రేషన్ కూడా లేనటువంటి ఒక సంఘాన్ని పెట్టుకొని ఆ సంఘాన్ని ముసుగేసుకొని ఒక వర్గానికి ఒక